కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో పడవ పోటీలు ఫైనల్కు చేరాయి. ఆరు జట్ల మధ్య ఫైనల్ పడవ పోటీలు జరుగుతున్నాయి. బొబ్బర్లంక ప్రధాన డెల్టా కాలువలో కేరళ తరహా పోటీలు జరుగుతున్నాయి. పోటీలు చూసేందుకు ప్రజలు భారీగా తరలివచ్చారు. Dragon boat race, kayaking, boating పోటీలు జరుగుతున్నాయి. పోటీల్లో పదకొండు జట్లకు చెందిన నూట ఎనభై మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ప్రస్తుతం శ్రీరామూర్తి లైవ్ ద్వారా అందిస్తారు.
టైడర్స్ ఆ టెంట్లతోటి చాలా వేగంగా నడుపుతున్న పరిస్థితి ఉంది. బో బో బోట్ల వెనకాల చూసినట్లయితే పైన డ్రోన్ కెమెరాలు, అలాగే దిగువన మళ్ళీ కెమెరాలు కూడా వీరిని మానిటర్ చేస్తున్నాయి. ఈ కాలువకి ఇరువైపులా కూడా అశేష జనసంఖ్య ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో ప్రజలు కూడా చేరుకుని ఈ పోటీలను తిలకిస్తున్నారు. మొన్న మొదలైన ఈ పడవ పోటీలు చూసినట్లయితే ఈ రోజు ఫైనల్గా చేరుకున్నాయి. మొన్న ఈత పోటీలు పెట్టారు, అలాగే నిన్న పడవ పోటీలు ప్రారంభమయ్యాయి. ఇక్కడికి పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్తో పాటు జనసేన ఎమ్మెల్యేలు దేవ వరప్రసాద్, అలాగే ధర్మరాజు ఇక్కడ ఇక్కడ వచ్చి ఈ వీటిని కూడా తిలకించిన పరిస్థితి ఉంది. పోటీలు కూడా చాలా కన్నుల పండుగగా సంక్రాంతి సంబరాలు చూసినట్లయితే చాలా కన్నుల పండుగగా ఈ పడవ సంక్రాంతి సంబరాల్లో ప్రధాన భూమికను పోషిస్తున్నాయి. కోనసీమలో గతంలో ఎన్నడూ కూడా జరగని విధంగా ఈ పోటీలు ఇక్కడ ఇక్కడ జరుగుతున్న పరిస్థితి ఉంది. ఈ మనం చూస్తున్న ప్రధాన వేదిక దగ్గరికి
పెట్టారో అది దాటుకున్న వారికి మొదటి బహుమతి వస్తుంది, రెండో వాళ్ళకి రెండో బహుమతి, మూడో వాళ్ళకి మూడో బహుమతి. మొదటి బహుమతిగా లక్ష రూపాయలు, అలాగే గోదావరి ట్రోఫీ పెట్టారు. అలాగే సరార్థ కాకుండా పేరుతో ఈ గోదావరి.
ట్రోఫీని పెట్టారు. అలాగే సర్ ఆర్థర్ కాటన్ రెండో బహుమతి డెబ్బై ఐదు వేల నగదు బహుమతి పెట్టారు. మూడో బహుమతిగా యాభై వేల రూపాయలు పెట్టారు. మొత్తం ఈ పదకొండు టీములని దాదాపు నూట ఎనభై మంది ఎవరైతే టైడర్స్ ఉన్నారో వివిధ జిల్లాల నుంచి వచ్చి ఇది పాల్గొన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ పోటీల్ని తిలకించడానికి మన జనం ఏ విధంగా కాలువ కొట్టిన ఉండి తిలకిస్తున్నారో చూస్తున్నాం. అలాగే అలా ఎలా తిరిగినట్టయితే ఇటు రెండు వైపులా కూడా చూసినట్లయితే ఒక భారీగా జనం చేరుకున్నారు. ఇది చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా జరుగుతూ ఉన్నాయి. ఈ భోగి పండుగ రోజున మొత్తం ఈ ఫైనల్ పోటీలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు మరి ఈ ఫైనల్ పోటీలు ముగిశాయి. ఇందులో ఎవరు ఫస్ట్ వచ్చారనేది ఇప్పుడు నిర్వాహకులు ప్రకటిస్తారు. ఇక్కడ చూసినట్లయితే మొత్తం మూడు రోజులుగా అంటే ఈత పోటీలు ముందు రోజు జరిగాయి, నిన్న ఈ రోజు పడవ పోటీలు జరిగాయి. దాదాపుగా కోనసీమ ప్రాంతంలో కేరళ తరహాలో ఈ అందాల మధ్య, ఈ సోయగాల మధ్య అంటే టూరిజాన్ని అభివృద్ధి చేసే దిశగా ఈ పోటీలు నిర్వహిస్తున్నట్టుగా నిర్వాహకులు చెప్తున్నారు. అంటే ఈ పోటీల ద్వారా రాష్ట్ర అలాగే దేశ దృష్టిని అంతా కూడా ఇక్కడ కోనసీమ అందాలని ఆకర్షించే విధంగా ఈ కార్యక్రమం పెట్టామని చెప్పేసి ఎమ్మెల్యే బండారు సత్యానందరావు నిన్న ప్రకటించిన పరిస్థితి.
వీక్షించడానికి వచ్చిన ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీ యొక్క ప్రోత్సాహం, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళ యొక్క ప్రోత్సాహం ఈ రోజు ఇంటర్నేషనల్ స్థాయిలో ఆత్రేయపురం ఈ పడవ పోటీలకు చేరుకున్నాయి.
ఏదైనా ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ పోటీలు ఇప్పుడు ముగ్గురు కూడా అంటే మొదటి స్థానంలో ఎవరు నిలిచారో ఇప్పుడు ప్రకటిస్తారు. ఇప్పుడు మొత్తం చూస్తున్నాం మనం, మొత్తం అంతా చూసినట్లయితే మొత్తం జనసంద్రంగా మారింది ఈ కోనసీమ.
వదిలిపెట్టండి, లేవండి.
కొత్తపేట నియోజకవర్గంలో ఆత్రేయపురంలో ఈ ఈ పంటకాల ప్రధాన పంట కాలువ ఇది గోదావరిని ఒక పాయలా తలపించేలా ఉంది.
మన అంబికా స్టూడియో
ఈ పాయలు ఇలాగా ఈ పడవ పోటీలు నిర్వహించడం ఇదే ప్రథమం. ఈ పోటీలకి చాలా వివిధ రాష్ట్రాల నుంచి టైడర్స్ వచ్చి పాల్గొనడం, ఇది డ్రాగన్ పోటీలుగా ఈ డ్రాగన్ పడవ మీద పోటీలు నిర్వహించారు. ఈ డ్రాగన్ పోటీల్లో పడవ పోటీల్లో ఎవరైతే గెలిచారో ఇప్పుడు వారి పేర్లు ప్రకటించనున్నారు.
ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ చక్కటి ఈవెంట్ ని ఆనాడు మన కోనసీమ జిల్లాను సస్యశ్యామలం చేసినటువంటి కాటన్ గారి పేరున, అంటే మనకి మన కోనసీమ గొప్పతనం, అభిమానాన్ని మర్చిపోలేం, అభిమానం ఇస్తే ఏదైనా చేస్తాం అని నిరూపిస్తుంది ఈ పోటీలు.
ప్రస్తుతం ఈ విజువల్ అంతా కూడా చూస్తున్నాం. చాలా చాలా ఇదిగా చూస్తున్న పరిస్థితి. అనేక మంది ఇక్కడ జనం వచ్చి ఇది చూస్తున్నారు. అయితే ఇప్పుడు కోనసీమలోని జిల్లాలో అంటే గతంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కూడా జరగలేదు. ఈసారి ఈ సంక్రాంతి పండుగలకి ప్రత్యేకించి కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఈ సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీ పేరిట ఈ పడవ పోటీలను నిర్వహి నిర్వహిస్తూ వస్తున్నారు.
మన పేర్లు పెట్టుకోలేదు, కానీ కాటన్ మహాశయుని యొక్క
దాదాపుగా ఇప్పుడు ఈ పోటీలు అయితే ముగిసాయి. ఇప్పుడు మొదట స్థానం ఎవరు వచ్చిందనేది ఇప్పుడు నిర్వాహకులు ప్రకటిస్తారు. ఇక్కడున్న న్యాయమూర్తులు పడవ పోటీల్ని అక్కడ పరిశీలించారు. అలాగే మొదటి రెండు మూడు ఈ మూడు బహుమతులు కూడా ఇక్కడ అందజేయనున్నారు. ఇది ఇక్కడ పోటీలు పడవ పోటీ పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. మొత్తం కోనసీమలోని ఈ పడవ పోటీలు ఈ సంక్రాంతి సమరాల్లో ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయని చెప్పొచ్చు సతీష్.
అది కేరళ వాళ్ళు చెప్పుకుంటారని మనం చెప్పుకోకూడదు. ఈ సంవత్సరం నుంచి కోనసీమ జిల్లాలో ఆత్రేయపుర పడవ పోటీలకు మించి మనం చేయాలని.
రైట్.